హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ palakura ullikaram. రైస్, చపాతీ, పుల్కా వేటిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ palakura ullikaram. నేను చెప్పిన విధంగా ఈ పాలకూర ఉల్లికారాన్ని ఒక్కసారి చేసి చూడండి. పాలకూర ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది ఈ palakura ullikaram. ఇంకా లేట్ ఎందుకు, ఈ palakura ullikaram ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ palakura ullikaram టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుస్తుంది. ఈ palakura ullikaram కోసం కడిగి శుభ్రం చేసుకున్న మూడు కట్టల పాలకూరను తీసుకుని వీటి కాడలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మనం తీసుకున్న మూడు కట్టల పాలకూరను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసిన మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని మరీ చిన్నగా కట్ చేయొద్దండి, చూసారు కదండి, ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా salt, one and half spoon కారం వేసి ఈ మొత్తాన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, చూస్తున్నారు కదా, ఇలా కచ్చాపచ్చాగా చేసుకోవాలండి. చిన్న చిన్న ఆనియన్ ముక్కలు కానీ వెల్లుల్లి ముక్కలు ఉన్నా ఏం పర్లేదండి, అలా ఉంచేసేయండి, మెత్తగా పేస్ట్ చేయొద్దండి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే మూడు ఎండుమిర్చిని ఇలా మధ్యకు రెండు భాగాలుగా విరుచుకుని వేసుకోవాలి. ఇలా ఈ తాలింపు మొత్తాన్ని ఒక అర నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా తాలింపు మొత్తం ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని stove medium to low flame adjust చేసుకుంటూ ఈ ఆనియన్ పేస్ట్ చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, చక్కగా మన ఆనియన్ పేస్ట్ ఫ్రై అయ్యి ఎలా ఆయిల్ సపరేట్గా వచ్చిందో. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుకుని ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakura మొత్తాన్ని దీనిలో వేసుకుని కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా మొత్తం కలుపుకుని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఈ పాలకూరను ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మరొక రెండు నిమిషాల పాటు స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు పట్టే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాల తర్వాత చూసారు కదండి, మన palakura ullikaram రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగా వచ్చిందండి ఈ palakura ullikaram. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.